సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనంలో నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును అని వ్రాయబడింది. స్నేహితులను గురించి బైబిల్ చాలా విషయాలు చెప్తుంది. ఒక మంచి నిజమైన స్నేహితునికి బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు వారి జీవితమే ఒక గొప్ప నిదర్శనం. అయితే ప్రభు చూపిన మాదిరిని వెంబడించిన కొందరు నిజమైన స్నేహితులను మనం బైబిల్లో కొన్ని చోట్ల చూడవచ్చు. అలాంటి ఒక స్నేహితుడిని పౌలు గారు కూడా కలిగి ఉన్నారు. అతని పేరు ఒనేసిఫోరు. ఇతని గురించి పౌలు గారు ఇచ్చిన సాక్ష్యం మనందరికీ ఒక మాదిరికరమైన క్రైస్తవుని చూపుతుంది. అందుకే ప్రభు ఈరోజు మీతో ఈయన గురించి మాట్లాడాలి అనుకుంటున్నాడు. మరి ప్రభువుతో నడుస్తూ ఆయన మాటలు నేర్చుకుందామా? ఒనేసిఫోరు ఇది ఒక గ్రీకు మూలం ఉన్న పేరు. దీని అర్థం ఉపయోగకరమైన వాడు లేదా లాభం తెచ్చిపెట్టేవాడు అని వస్తుంది. ఇతడు ఎఫెసు ప్రాంతానికి చెందినవాడు. అన్యుడైన ఇతడు బహుశా పౌలు గారి ద్వారా సువార్త విని రక్షించబడి ఉండవచ్చు. ఇతని గురించి బైబిల్లో కేవలం 2 సార్లు మాత్రమే ఉంటుంది. అది మొదట 2 తిమోతి 1వ అధ్యాయం 16వ వచనంలో, ఆ తర్వాత అదే పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో. అయితే ఈ సందర్భంలో పౌలు గారు ఇతని గురించి తిమోతి గారికి చెప్పే మాటల్లోనే ఇతని జీవితం నుండి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. 2 తిమోతి 1వ అధ్యాయం 16 నుంచి 18 వచనాల్లో పౌలు గారు ఒనేసిఫోరు గురించి రాస్తూ, ప్రభువు ఒనేసిఫోరు ఇంటివారి యందు కనికరం చూపునుగాక, అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్ళను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదకి కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను. మరియు అతడు ఎఫెసులో ఎంతగా ఉపచారం చేసినో అది నీవు బాగుగా ఎరుగుదువు. ఆ దినమందు అతడు ప్రభువు వలన కనికరం పొందినట్లు ప్రభువు అనుగ్రహించునుగాక అని అంటారు. పౌలు గారు చెప్పిన ఈ మాటల ద్వారా మనం ఒనేసిఫోరు గారి గురించి 3 అతి ప్రాముఖ్యమైన విషయాలు నేర్చుకోవచ్చు. మొదటగా ఇతని నుండి మనం ఉపచారం, ఆదరణను నేర్చుకోవచ్చు. పౌలు గారు కష్టాలలో, సంఖ్యలలో ఉన్నప్పుడు ఇతను పౌలు గారికి పరిచర్య చేశాడు. పౌలు గారిని కొందరు వ్యక్తులు దగ్గర వారే విడిచిపెట్టిపోతుంటే ఈయన మాత్రం ఆదరించాడు. మీరు 2 తిమోతి 4వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే పౌలు గారు దేమా ఇహలోకమును ప్రేమించి నన్ను విడిచిపోయాను అని అంటారు. మనం నమ్మిన వారు, మనతో వెన్నంటి ఉన్నవారు మన కష్ట సమయంలో మనల్ని విడిచిపోవడం నిజంగా చాలా బాధకు గురిచేస్తుంది. ఆ గాయం గుండెలు కలిచివేస్తుంది. కానీ అటువంటి సమయంలో పౌలు గారు ఈ ఓనేసిఫోరును గురించి సాక్ష్యం ఇస్తున్నారు. పౌలు గారు అంటారు, ఒనేసిఫోరు నన్ను అనేక పర్యాయములు ఆదరించాడు అని. నిజంగా అది ఎంత గొప్ప సాక్ష్యమో కదూ. మరి ఒక్కసారి ఈరోజు మన సంగతి ఆలోచిద్దామా? మన గురించి ఇతరులు ఈ సాక్ష్యం ఇవ్వగలరా? మన స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి, దైవ సేవకులకు మనం ఎంతగా ఉపచారం చేస్తున్నాం? వారిని ఎంతగా ఆదరిస్తున్నాం? ఒక్కసారి పరీక్షించుకుని లేదంటే సరిచేసుకోండి. ఇక రెండోదిగా ఇతడు మనకు నేర్పే పాఠం దేవుని పనిని గూర్చి సిగ్గుపడకపోవడం. అవును, ఇతని గూర్చి పౌలు గారు సాక్ష్యం ఇస్తూ రాస్తారు, ఈ ఒనేసిఫోరు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్ళను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదకి కనుగొని అనేక పర్యాయాలు ఆదరించెను అంటారు. ఆ కాలంలో పౌలు గారు రోమాలో ఒక బందీ, రోమ్ ప్రజల దృష్టిలో ఒక నేరస్తుడు.
పౌలు గారిపై నేరం రుజువుపరచలేకపోయినా కేవలం అతడు క్రైస్తవుడు, క్రీస్తు పరిచారకుడు అయినందుకు నిందను అనుభవించాడు. కానీ దానిని బట్టి పౌలు గారు ఎన్నడూ విచారించక రోమా 8:18లో మన ఎడల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను అంటూ అతిశయిస్తారు. అచ్చంగా పౌలు గారి వలనే ఈ ఒనేసిఫోరు గారు కూడా క్రీస్తు పరిచారకుడిని ఆదరించడానికి, ఉపచారం చేయడానికి ఏమాత్రం సిగ్గుపడక దానిని గొప్ప భాగ్యంగా ఎంచారు. అందుకే దాని కొరకు రోమాలో చెరసాల్లో ఉన్న పౌలు గారిని శ్రద్ధగా వెతికి కనుగొన్నాడు. అయితే ఇప్పుడు మన సంగతికి వద్దాం. మనలో చాలామందికి నేను క్రైస్తవులను, క్రైస్తవురాల్ని అని చెప్పుకోవడానికి సిగ్గు. కొంతమందికి తమ తల్లిదండ్రులు క్రీస్తు పరిచారకులు అని చెప్పడానికి సిగ్గు. ఇంకొందరికి దేవుని సేవ చేయడం, సువార్త చేయడం సిగ్గు. జ్ఞాపకం పెట్టుకోండి, ఈ లోకంలో ప్రభువుని గూర్చి మీరు సిగ్గుపడితే పరలోకంలో దేవుడు మిమ్మల్ని ఎరుగును అంటాడు. అందుకే ఈ విషయంలో మిమ్మల్ని మీరు స్వపరీక్ష చేసుకుని లోపం ఉంటే సరిచేసుకోండి. ఇక చివరిగా ఈ ఒనేసిఫోరు గారి నుండి మనం నేర్చుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం ప్రభువు పని కొరకే ఇతడు చూపిన ధైర్యం, ఆయన కొరకైన ఆసక్తి. మీకు తెలుసా, ఆ కాలంలో రోమును పరిపాలిస్తుంది నీరో చక్రవర్తి. ఇతడు బహుక్రూరుడు. ఇతడు క్రైస్తవులను హింసించినట్లుగా బహుశా చరిత్రలో మరే ఇతర రాజు క్రైస్తవులను హింసించలేదు అనుకుంటా. అందుకే ఇప్పటివలే మనకు ఉన్నంత స్వతంత్రం ఆ కాలంలో క్రైస్తవులకు లేదు. కానీ అన్ని హింసల్లో కూడా పౌలు గారు క్రీస్తు సువార్తను ప్రకటించారు. అలాగే తనకు ప్రమాదం అని తెలిసిన ఈ ఒనేసిఫోరు గారు పౌలు గారికి పరిచర్య చేశారు. మీకు తెలుసా, ఎఫెసీ నుండి రోముకు సుమారు 8000 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంటే అంత దూరం తనకు తెలియని ఒక కొత్త ప్రాంతానికి వచ్చి శ్రద్ధతో పౌలు గారిని వెతికి ఒనేసిఫోరు గారు పరిచర్య చేశారు. ఈయనలో ఆసక్తిని చూశాక ఈరోజు మనలో మనం ఒక్కసారి తప్పక పరీక్ష చేసుకోవాలి. ప్రభు కార్యాల కొరకే మనలో ఇంత ఆసక్తి ఉందా? లేదంటే ఈరోజే ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించండి. ప్రభువా, నాకు ఒనేసిఫోరు వలె ఉపచారం చేసి ఆదరించే మనస్సును, నీ పనిని బట్టి సిగ్గుపడక ధైర్యంగా ఆసక్తితో నీకు పరిచర్య చేసే భాగ్యమును దయచేయండి. యేసుక్రీస్తు నామంలో ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభువు అట్టి ధన్యత మనందరికీ దయచేయునుగాక. నిత్యం యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.